అక్క చెల్లెములు తాడిపత్రి షాపులో ఆఫర్స్ వింటారా? ఓకే, అనంతపూర్ రీల్స్ అయినా తాడిపత్రి అక్క చెల్లెములు తాడిపత్రి రీల్స్ లేవా అని అడుగుతున్నారు. చూడండి, వెయ్యికి ఐదు చీరలు తెలుసు కదా అక్క చెల్లెములు, వెయ్యికి ఐదువి. చూడండి, బిట్ కాయిన్ చూడండి, వెయ్యికి ఐదు చీరలు చూసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే. కాదు బాబు చాలా గ్రాండ్గా ఉండాలి తమ్ముడు అంటారు అక్క చెల్లెములు. సరే అక్క చెల్లెములు, మీ రూట్లోకి వస్తాను. చూడండి, స్టోన్ వర్క్ తెలుసు కదా, బాక్స్ పెట్టి ఎయిట్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ అమ్ముతారు. కానీ మన బ్రాండెడ్ నారాయణ ఎంత ఇస్తారు తెలుసు కదా, మీకు తెలుసు కదా అక్క చెల్లెములు, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే ఇచ్చేస్తా. చూడండి, టిష్యూ క్లాత్ లో కూడా చూడండి, ఈ క్లాత్ కూడా చూడండి, ఇది ఇదంతా వచ్చేసి డిజిటల్ టిష్యూ, ఇదంతా డిజిటల్ టిష్యూ. ఇది కూడా మీకు ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే ఇస్తాను. ఇంకా మీకు వచ్చేసి వెయ్యికి మూడు చూడండి, బనారస్లు వెయ్యికి మూడు, బనారస్ వెయ్యికి మూడు చూడండి అక్క చెల్లెములు. మళ్ళీ నెక్స్ట్ శ్రీలీల వెయ్యికి మూడు చూడండి, వర్క్ బ్లౌజులు వెయ్యికి మూడు చూడండి ఎలా ఉన్నాయి చూడండి అక్క చెల్లెములు. బ్రాండెడ్ నారాయణ ఆఫర్లు అంటే సునామీ ఆఫర్లు ఇలా ఉంటాయి. తాడిపత్రి షాప్ లో ఇలా ఉంటుంది అనమాట. మీకు హోల్సేల్ అమ్ముకునే అక్క చెల్లెములకు ఇంకా బంపర్ ఆఫర్స్ అయితే ఉంటాయి.